నిర్మల్ జిల్లా నిర్మల్ పట్టణంలో నెంబర్ గణపతులలో మొదటి గణపతి అయిన నెంబర్ 1 బుధవారపేట గణపతి అయితే ఇప్పుడైతే వినాయక నిమజ్జనానికి అయితే రెడీ అవుతుంది. ఇప్పుడే క్రేన్ వచ్చింది. 10 గంటల 40 నిమిషాలకి కాబోతుంది. వినాయకుని అయితే జేసీబీ సాయంతో వినాయకుని అయితే లేపుతున్నారు ఈ ట్రాలీలో పెట్టడానికి. నెంబర్ 1 నంబర్ గణపతి.
బయలెల్లిపోతుండే గణపయ్య, స్వామి బయలెల్లిపోతుండే గణపయ్య, బయలెల్లిపోతుండే గణపయ్య, స్వామి బయలెల్లిపోతుండే గణపయ్య. నవరాత్రులు దండి పూజలందుకొని బయలెల్లిపోతుండే గణపయ్య. బయలెల్లిపోతుండే గణపయ్య. బంతి దండలు మెడ నిండా వేయంగా బంగారు గణపయ్య సింగారంగా మెరిసే. పూల రథం మీద ఊరూర తిరుగుతూ ఊరేగింపులతోని పూజలందుకునే వాసుడే గణపయ్య. లోక భక్తుల సేవలందుకొని బయలెల్లిపోతుండే గణపయ్య.
లోక భక్తుల సేవలందుకొని బయలెల్లిపోతుండే గణపయ్య.
బయలెల్లిపోతుండే గణపయ్య, స్వామి బయలెల్లిపోతుండే గణపయ్య. నవరాత్రులు దండి పూజలందుకొని బయలెల్లిపోతుండే గణపయ్య.
నవరాత్రులు దండి పూజలందుకొని బయలెల్లిపోతుండే గణపయ్య.